PR news స్వాగతం. ఉలవపాడు gvsmప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలుగు భాషా దినోత్సవం మరియు జాతీయ క్రీడల దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ గారపాటి గోపీచంద్ ప్రకాష్ పాల్గొని తెలుగు భాషా గొప్పతనాన్ని తెలుపుతూ గిడుగు వెంకటరామమూర్తి గారు తెలుగు భాషకు చేసిన సేవను ఆయన కొనియాడారు. తరువాత జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా మేజర్ ధ్యాన్ చంద్ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగు అధ్యాపకులు మాధవరెడ్డి గిడుగు వెంకటరామమూర్తి గురించి వివరించి విద్యార్థులచే తెలుగు భాషా దినోత్సవ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం లైబ్రరీ సైన్స్ అధ్యాపకులు హనుమంతరావు జాతీయ క్రీడల దినోత్సవ ప్రాముఖ్యత వివరించి విద్యార్థులచే ఫిట్నెస్ ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
ఉప్పు పాలతో పట్టిద్దాం. ఇంటా బయట, పనిలో పాలనలో, వృత్తిలో వాణిజ్యంలో, చదువులో శోభలో, వినోదంలో విజ్ఞానంలో తెలుగునే వాడుకుందాం. తెలుగునే వినియోగించేలా చేద్దాం. మన తల్లి భాషకు తెలుగును కాపాడుకుందాం. ఇదే మా ఒట్టు. తెలుగు తల్లిపై వేసే ఒట్టు.
నా ఫిట్నెస్ మరియు ఆరోగ్యం కోసం ప్రతిరోజు 30 నిమిషాలు కేటాయిస్తాను. నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు పొరుగు వారిని ఫిట్గా మరియు ఆరోగ్యంగా ఉండేలా ప్రోత్సహిస్తాను. ఫిట్ ఇండియా మొబైల్ యాప్లో ఫిట్నెస్ అసెస్మెంట్ పరీక్షను క్రమం తప్పకుండా అనుసరిస్తాను. జై హింద్.